Telangana Janasabha India machine స్కూల్లో పెట్టిర్రు. అప్పుడు హరగోపాల్ గారు, గద్దర్ గారు, ఇంకా వరవరరావు గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు రావాలి, ఎందుకు మనం కొట్టాలని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. తొలి మలిదశ ఉద్యమానికి కేంద్రం భువనగిరి. భువనగిరి కేంద్రంగానే తెలంగాణ రాష్ట్రానికి బీటలు, ఆంధ్ర ప్రభుత్వానికి బీటలు వారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి అడుగులు పడ్డాయి భువనగిరి నుండే. దానికి ప్రధాన కారకురాలు బెల్లి లలితక్క గారు. గొల్లకుర్మ డోలు దెబ్బ, అట్లనే సారా వ్యతిరేక ఉద్యమము, వ్యభిచార నిర్మూలన కమిటీ అని చెప్పి ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసారు. అట్లనే కార్మికుల కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన గొప్ప వీరనారి బెల్లి లలితక్క. అటువంటి బెల్లి లలితక్కను రకరకాలుగా పుకార్లు చేసి ఏదో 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 ఎట్లా పడితే అట్లా మాట్లాడి అవమానించారు పాలకులు. ఈ రోజు మేము అందరం కూడా ఈ భువనగిరి గడ్డ మీద మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా బెల్లి లలితక్క విగ్రహం పెడదామని చెప్పి ఒక మూడు నెలల క్రింద చెప్పడం జరిగింది. అయితే ఓకే, సూర్య గాని ఇంకా మిగతా యాదవ సోదరులు అందరూ కూడా ఆ రోజు కమిటీ వేసుకొని విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ఏర్పాటు చేసుకొని మీరు అందరు కలిసి వస్తే భువనగిరి ఇదే చౌరస్తాల లలితక్క విగ్రహం పెడతామని చెప్పి అనిల్ కుమార్ రెడ్డి గారు చిట్టబాలకృష్ణ రెడ్డి సభలో ఓపెన్ గా ప్రకటించారు. అయితే ఈ మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీగా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి ద్వారా మేము ఏమంటున్నాం అంటే భువనగిరిలో బెల్లి లలితక్క విగ్రహం పెట్టడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. మీరు అందరూ కలిసి ఒక కమిటీ వేసుకొని ఆ అక్కకు ఈ భువనగిరి ప్రాంతంలో ఒక విగ్రహం మనం పెడితేనే ఆమె చేసిన సేవలకు అవన్నిటిని కూడా మనం స్మరించుకున్నట్టుంటది. వందల సంవత్సరాలు కూడా ఆ అక్క పేరు ఉంటది. కాబట్టి యాదవ సోదరులందరూ కూడా, గొల్ల కుర్మలందరూ కూడా ఎట్లా ఏంటి అని ఆలోచన చేసుకొని విగ్రహ ప్రతిష్టాపనకు కమిటీ ఫామ్ అయితే అందరం కలిసి బెల్లి లలితక్క విగ్రహం భువనగిరిలో పెట్టి ఒక పెద్ద ఎత్తున సభ పెట్టి ఆ సభ ద్వారా ఈ తెలంగాణ సమాజానికి బెల్లి లలితక్క ఇప్పుడు అన్న అన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి బెల్లి లలితక్క సంస్మరణ సభను. అంటే ప్రభుత్వము జీవో చేస్తే బాగుంటుంది. ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెట్టాలంటే ఒక ముఖ్యమైన వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ లెఫ్టిస్టుల యొక్క అభిప్రాయాలను గౌరవిస్తుంది. గద్దరన్న బిడ్డ ఇవాళ సాంస్కృతిక కమిటీ చైర్మన్, కోదండరాం విద్యా కమిటీ విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలి, ప్రొఫెసర్ గారు కోదండరామ్, ఇంకా మన ఆయన
సార్ ఉన్నారు.
హరగోపాల్ గారు, అట్లనే ఇంకా మిగతా మిత్రులు కాసిం, వీళ్ళందరి ద్వారా విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలని ఒక ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇలా ఈ ప్రభుత్వము బెల్లి లలితక్క యొక్క ఆలోచనలను కూడా అమలు చేసే కార్యక్రమంలో ఉంది. ఎందుకంటే ఈ లెఫ్ట్ సోదరుల అభిప్రాయాలు వాళ్ళు ఏ రకమైనటువంటి సమాజం కావాలని ఎన్నో దశాబ్దాలుగా ఉద్యమం చేసిరో వారందరినీ కూడా ఇవాళ ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసింది. గద్దర్ గారి బిడ్డలు హరగోపాలు, కోదండరాములు, ప్రొఫెసర్ కాసిం గారిని చేసి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలి, ఏం చేయాలని చెప్పి ఒక మంచి మెసేజ్ ఈ సమాజం బాగుపడాలని ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా బెల్లి లలితక్క గారి ఆశయ సాధన కోసం వారు ఏ రకమైనటువంటి సమాజం కావాలని కోరుకుందో ఆ రకమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి మనం అందరం కంకణబద్ధులం కావాలి. త్వరలో మీరు అందరూ కలిసి ఒక కమిటీ వేసుకుంటే వచ్చే సంస్మరణ సభ బర్త్డే వరకు అన్నా కానీ వర్ధంతి వరకు కానీ భువనగిరిలో ఇదే చౌరస్తల అక్క విగ్రహం పెట్టి అక్కకు ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పి మీ అందరినీ ఆ మీ అందరికి తెలియజేస్తూ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. త్వరలో ఒక ఒక కార్యాచరణ కమిటీ వేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ బెల్లి లలిత గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం బెల్లి లలిత ఆశయాలను సాధిద్దాం, బెల్లి లలిత యొక్క ఆశయాలను.